ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. రేపటి నుంచి మీ బ్యాంక్ అకౌంట్లో కనుక ఇంతకు మించి డబ్బులు ఉంటే కొత్త రూల్స్ నోటీసులు వస్తాయంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో అందుకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎండ్ వరకు చూడండి, పూర్తిగా అర్థమవుతుంది. మరోసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ఆల్ నోటిఫికేషన్ activate చేసుకోండి. లైక్ చేయడం మర్చిపోతుంటే వెంటనే లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మనలో చాలామందికి బ్యాంకులో సేవింగ్ ఖాతాలు అయితే ఉంటాయి. వివిధ అవసరాల నిమిత్తం వీటిలో లావాదేవీలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. అయితే ఈ అకౌంట్లో లెక్కకు మించి కనుక క్యాష్ ఉందనుకో వీలు లేదు. ఇక ఇందుకోసం ఆదాయ పన్ను చట్టం ప్రకారం పరిమితి అయితే ఉందన్నమాట. బ్యాంకు ఇతర పొదుపు ఖాతాలో నగదు డిపాజిట్లు పరిమితి అనేది ఆదాయ పన్ను శాఖ అధికారులు అయితే దృష్టిని ఆకర్షించకుండా ఒక వ్యక్తి గరిష్ట వ్యవధిలో డిపాజిట్ చేయగల గరిష్ట నగదు మొత్తాన్ని సూచిస్తుంది. నగదు లావాదేవీల ప్రభావాన్ని పర్యవేక్షించడం, నియంత్రించడం, మనీ లాండరింగ్, పన్ను ఎగవేత, ఇతర అక్రమ ఆర్థిక కార్యకలాపాలు అరికట్టడం కోసం ఆదాయ పన్ను నిబంధనల మేరకు ఈ పరిమితిని అయితే సెట్ చేశారు. ఇక ఏదైనా అకౌంట్ కావచ్చు 10 లక్షల కనుక మించితే భారతీయ ఆదాయ పన్ను చట్టంలో పేర్కొన్న నిబంధనల ప్రకారం ముఖ్యమైన నగదు డిపాజిట్లతో సహా నగదు లావాదేవీలకు సంబంధించినటువంటి నిర్దిష్ట నిబంధనలు అయితే ఉన్నాయన్నమాట. పొదుపు ఖాతాల్లో జమ చేసేటువంటి నగదు ఒక ఆర్థిక సంవత్సరంలో 10 లక్షలు లేదా అంతకు మించి IT శాఖకు తెలియజేయాలి ఎక్కువగా ఉన్నట్లయితే. అంటే కరెంటు అకౌంట్లో విషయంలో ఈ పరిమితి 50 లక్షలకు ఉంటుందన్నమాట. డిపాజిట్లు తక్షణమే పన్నుకు లోబడి ఉండనప్పటికీ పరిమితులు మించి లావాదేవీలు అయితే ఆదాయ పన్ను శాఖ నివేదించడానికి ఆర్థిక సంస్థల బాధ్యత వహిస్తుందని గుర్తించడం అవసరం అన్నమాట. సో మొత్తానికి నగదును కనుక ఉపసంహరణ తీసుకోవడానికి వచ్చినట్లయితే ఆదాయ పన్ను చట్టం సెక్షన్ 194 NTలో TDS నిబంధనలు అయితే పేర్కొన్నారు. ఒక ఆర్థిక సంవత్సరంలో నగదు ఉపసంహరణ కోటిని మించితే 2% TDS చెల్లించాలి. గడిచిన 3 సంవత్సరాలు కనుక ఆదాయ పన్ను రిటర్న్ దాఖలు చేయని వ్యక్తులకు విత్డ్రా సంబంధించి ఏదైతే 20 లక్షలు దాటితే 2% TDS వస్తుంది. అదే కోటి రూపాయలు.